ఈరోజు మనం Navratri పండుగ ప్రాముఖ్యత గురించి, అసలు తొమ్మిది రోజులు ఎందుకు జరుపుకుంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి, beauty with smile ఛానల్కి స్వాగతం. ప్రతి సంవత్సరం మనం ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో Navratri పండుగను జరుపుకుంటాం. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించడం, బొమ్మల కొలువు పెట్టడం, చివరికి విజయదశమి రోజున రావణ దహనం, ఇదంతా చూసి ఎంతో ఆనందపడతాం. కానీ ఒక్కసారి ఆలోచించారా, ఈ నవరాత్రులను ఎందుకు సరిగ్గా తొమ్మిది రోజులే జరుపుకుంటారు? ఏడు రోజులో పది రోజులో కాదు, కేవలం తొమ్మిది రోజులే ఎందుకు? దీని వెనుక ఉన్న అసలైన కథ, లోతైన అర్థం చాలామందికి తెలీదు. ఈరోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ఏంటంటే, ఏ దేవత కానీ ఏ మగవాడు కానీ తనను ఓడించలేడు. ఆ వరగర్వంతో అతను దేవతలను, ఋషులను చిత్రహింసలు పెట్టడం మొదలు పెడతాడు. దేవతలు తమ శక్తిని అంతా కూడదీసి ఒక స్త్రీ శక్తిని సృష్టిస్తారు. ఆ శక్తి రూపమే దుర్గాదేవి. అయితే దుర్గా మహిషాసురుల మధ్య జరిగిన యుద్ధం కేవలం ఒక రోజులో ముగిసిపోలేదు. ఆ యుద్ధం తొమ్మిది రోజుల పాటు సాగింది. మహిషాసురుడు మామూలు రాక్షసుడు కాదు. అతను ఎప్పటికప్పుడు తన రూపాన్ని మార్చుకుంటూ దుర్గాదేవిని ఓడించడానికి కొత్త కొత్త రూపాలను ధరించాడు. ఒకరోజు గేదెగా, మరో రోజు సింహంగా, ఇంకో రోజు ఏనుగుగా మారి యుద్ధం చేశాడు. ప్రతిరోజు మహిషాసురుడు ఒక కొత్త రూపం ధరించినప్పుడు దుర్గాదేవి కూడా అతనిని ఎదుర్కోవడానికి ఒక కొత్త రూపాన్ని ఎత్తారు. ఆ తొమ్మిది రోజులలో ఆమె ధరించిన తొమ్మిది రూపాలే మనం ఇప్పుడు పూజించే నవదుర్గలు. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవి చెడుపై పోరాడిన కాలం. పదవ రోజు అంటే విజయదశమి రోజున మహిషాసురుడిని అంతం చేసి ఆమె విజయం సాధించారు. ఈ కథ కేవలం రాక్షసుని సంహారం మాత్రమే కాదు, ఇది మన జీవితానికి కూడా ఒక ప్రతీక. మనలో ఉండే చెడు గుణాలైన కోపం, అహంకారం, అసూయ, సోమరితనం ఇవన్నీ కూడా మహిషాసురుడి లాంటివే. అవి ఎప్పటికప్పుడు కొత్త రూపాలు ధరిస్తూ మనల్ని బలహీనపరుస్తాయి. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవిని పూజించడం అంటే మనలో ఉన్న ఈ చెడు గుణాలను ఒక్కొక్కటిగా జయించడమే. మొదటి మూడు రోజులు తమో గుణాన్ని, తదుపరి మూడు రోజులు రజోగుణాన్ని, చివరి మూడు రోజులు సత్వగుణాన్ని సాధించి పదవ రోజున విజయాన్ని పొందడమే ఈ పండుగ అంతరార్థం. చూసారా, Navratri అంటే కేవలం పండగ మాత్రమే కాదు, ఇది మనల్ని మనం సంస్కరించుకోవడానికి అమ్మవారు మనకి ఇచ్చిన తొమ్మిది రోజుల గొప్ప అవకాశం.